అందరికీ నమస్తే అండి. చూశారుగా ఈ ఫోటోలు, చూశారుగా ఫోటోలు. అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు సందర్భంగా హాజరైన జనం, జనంలో ఓ భాగం ఇదిగో, జనంలో ఓ భాగం. అసలు ఇంతమంది జనం ఎలా వచ్చారు? ఇంతమంది జనం రావడం వెనుక జరిగిన ప్రయత్నాలు ఏమిటి? వచ్చిన జనం చివరి వరకు ఉన్నారా లేదా? ఇంతమంది జనాల్ని తీసుకొచ్చి బల ప్రదర్శన చేయడానికి కారణం ఏమిటి? అంబేద్కర్ గారి మీద భక్త, ఎన్నికల ప్రచార సభ, ఇవన్నీ కూడా రకరకాల అనుమానాలు. సో నిన్న ఒకటి మాత్రం నిజం, అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం అత్యద్భుతం, ఘనంగా జరిగింది. అక్కడ జనాల తరలింపు నుంచి ఆ మీటింగ్ నిర్వహణ, అక్కడ జరిగిన లేజర్ షో, డ్రోన్లతో రకరకాల అంశాల చిత్రీకరణ, అక్కడ చూసారా ఆంధ్రప్రదేశ్ మ్యాప్ పక్కనే, అలాగే లేజర్ షో, అలాగే ఈయన ఎవరు తెలుసుగా, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో సామాజిక న్యాయ శిల్పాన్ని ఆవిష్కరించి ఆయన పక్కనే మన సొంత ప్రచారం, సొంత సభ కూడా, సొంత ఫోటోలు కూడా. ఇదిగోండి ఇక్కడ కూడా పీపుల్స్ లీడర్ అంట, పీపుల్స్ లీడర్ అని చెప్పి అది కూడా ఆకాశంలో కనిపించేలాగా అది కూడా షో ఒకటి పెట్టారు. అలాగే భారతరత్న బిఆర్ అంబేద్కర్, భారతరత్న, అలాగే అంబేద్కర్ గారి రూపు, ఇది లేజర్ షో. సో మనం ఎన్ని చెప్పుకున్నా ఒకటి మాత్రం నిజం, ఆ విగ్రహం కానీ ఆ ప్రాంతం కానీ ఆ స్మృతివనం కానీ అత్యద్భుతం. నిన్న జరిగిన కార్యక్రమం మొత్తం సూపరో సూపరో, జనం బీభత్సంగా వచ్చారు. ఆ జనం వచ్చిన జనాల్ని ఏ విధంగా తీసుకొచ్చారు అని తెలియాలంటే ముఖ్యంగా ప్రకాశం, గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, ఐదు జిల్లాల వాళ్ళు మీ స్కూల్ బస్సులు నిన్న ఏమయ్యాయి, మీ జిల్లాల్లో ఆర్టీసీ బస్సులు సగానికి సగం నిన్న ఏమయ్యాయి అనేది ఒకసారి ఆరా తీయండి. మీ పిల్లలకి స్కూల్ సెలవు ఇచ్చారు కదా, ఆ స్కూల్ బస్సులు నిన్న స్కూల్స్లో ఉన్నాయా, ఎక్కడికైనా వెళ్ళాయా అనేది చూడండి. ఒకటి అంటే ప్రభుత్వ కార్యక్రమానికి ప్రైవేట్ వాహనాలు వాడారు, అది తప్పు కాదు, వాడడం తప్పు కాదు. సో ఎవరిని తీసుకువెళ్ళారు? మరి ఇన్ని బస్సులు పెట్టారు కదా, ఇన్ని ప్రైవేట్ స్కూల్ బస్సులు పెట్టారు, ఇన్ని ప్రభుత్వ ఆర్టీసీ బస్సులు పెట్టారు కదా, మరి జనం మీ ఊరు నుంచి ఎవరిని తీసుకువెళ్ళారు? ఒకసారి అది కూడా ఆరా తీయండి వీలైతే. మీ మీ ఊర్లలో సచివాలయ సిబ్బంది వెళ్ళారా, అంగన్వాడీ డ్వాక్రా మహిళలు వెళ్ళారా, వాలంటీర్లు వెళ్ళారా అనేది ఒకసారి చూడండి.
ఖచ్చితంగా ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల పరిధిలో ప్రతి డ్వాక్రా మహిళను తీసుకువెళ్లారు. అలాగే ఇతర ప్రాంతాల్లో సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, వాళ్ళ మిత్రులు వాళ్ళ మిత్రులు వెళ్ళారు. మొత్తానికి జనాల్ని చూపించడంలో సక్సెస్ అయ్యారండి. నేను అది మాత్రం ఏమాత్రం తప్పు పట్టట్లా. అంత పెద్ద కార్యక్రమం జరిగినప్పుడు, అన్ని అడుగుల భారీ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నప్పుడు దాన్ని ప్రభుత్వం ఎన్నికల శంఖారావంగా ఒక వర్గం పెత్తందారులు పేదలు అనేది డివైడ్ చేసి దాన్ని ప్రాక్టికల్గా నిరూపించాలనుకుంటున్నప్పుడు జనాల్ని తరలించాలి. సో జనాల్ని తరలించడంలో సక్సెస్ అయ్యారు. అది ఎలాగైనా అవని, వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు అని సాక్షిలో పాపం ఏదో గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటారు చూడండి, పాపం జనాల్ని బలవంతంగా తరలించారు అని ఎవరైనా అంటారేమో అనుకొని సాక్షి వాళ్ళే స్వచ్ఛందంగా తరలి వచ్చిన ప్రజలు అని రాశారు. అంటే ఎవరైనా బలవంతంగా తరలించారు అని అంటారేమో, ఎదుటి వాళ్ళు అలా అనకుండా గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకునేటట్టు ముందుగానే స్వచ్ఛందంగా తరలి వచ్చిన ప్రజలు అని ఇచ్చారు. స్వచ్ఛందంగా తరలి వస్తే స్కూల్స్కి ఎందుకు సెలవు ఇవ్వాలి, స్కూల్ బస్సులను ఎందుకు తీసుకెళ్ళాలి? సరే, అదంతా పక్కన పెట్టేద్దాం, అదంతా పక్కన పెట్టేద్దాం. స్వచ్ఛందంగానే వెళ్ళారని అనుకుందాం, కాసేపు అలాగే అనుకుందాం. జనం మధ్యలో వెళ్ళిపోయారా లేదా అనేది చూడాలి. ఇదిగో జగన్ మాట్లాడుతుండగానే జనం జంప్ అంట. ఇందిరాగాంధీలో, విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన సభలో సీఎం జగన్ ప్రసంగిస్తున్న సమయంలో వెలవెలబోతున్న ప్రాంగణం, జనం ఖాళీ అయిపోయారు. ఖాళీ కుర్చీలు, జనం ఖాళీ అయిపోయారంట. ట్రాఫిక్ కష్టాలతో నగరవాసులకు చుక్కలు. సభ జరుగుతుండగా వెనుదూరుతున్న జగన్ జనం. ఇదిగో విజయ వాహనాల రద్దీలో విజయవాడ బందర్ రోడ్డు ట్రాఫిక్లో ఇరుక్కుపోవడంతో నడిచి వస్తున్న ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర. అలాగే విగ్రహావిష్కరణ లేదంటే ఎన్నికల ప్రచార సభ, అంబేద్కర్ విగ్రహం వద్ద డ్రోన్లతో రూపొందించిన సీఎం జగన్ బొమ్మ. మొత్తానికి ఆ కార్యక్రమానికి జనాల్ని ఏ విధంగా తరలించారో, ఆ వచ్చిన జనం ఎలా ఉన్నారో అందరం చెప్పుకున్నాం చెప్పుకున్నాం. అలాగే ఆ కార్యక్రమం ఎలా జరిగింది, ఆ డ్రోన్ల పక్కన పార్టీ వ్యవహారాలు, పొలిటికల్ వ్యవహారాలు ఏ విధంగా నడిపించారో చెప్పుకున్నాం. ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్, మరి అంత పెద్ద కార్యక్రమం, ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమం, సీఎం గారు ఏం మాట్లాడారు, అంబేద్కర్ గారి ఆశయాలను ఎంత మేరకు కొనసాగించామని చెప్పారు, అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు గల కారణాలు, భావితరాలకు ఆయన ఏ విధంగా స్ఫూర్తి అనేది ఏమైనా చెప్పారా, లేదా రెగ్యులర్గా పేదలు, పెత్తందారులు, క్లాష్ వారు అనేదే మాట్లాడారా అంటే రెండోదే మాట్లాడారు. ఇది నేను చెప్పిన అంశం కాదు, సాక్షిలోనే రాశారు. ఒకసారి చూద్దాం. ఇదిగో సాక్షిలోనే రాశారు.
ఏం మాట్లాడారు సీఎం గారు, ఏం మాట్లాడారు అని. కుల అహంకార వ్యవస్థలపై నా పోరాటానికి అంబేద్కరే స్ఫూర్తి. సామాజిక సమతా సంకల్ప సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కుల అహంకార వ్యవస్థలపై నా పోరాటానికి అంబేద్కరే స్ఫూర్తి అని సీఎం గారు చెప్పారు. నిజంగా కుల అహంకార వ్యవస్థల మీద సీఎం గారు పోరాడితే తన వెనక ఉన్నవారి సంగతి ఏంటి? తన చుట్టూ ఉన్న వాళ్ళు చాలామంది అదే చేస్తున్నారు కదా. తన చుట్టూ ఉన్న చాలామంది దళితుల పట్ల అమర్యాదగా ప్రవర్తించలేదా? అగౌరవంగా ప్రవర్తించలేదా? చంపేసి ఇళ్లకు శవాలను పంపించలేదా? జరిగాయిగా, అవన్నీ జరిగాయిగా మన రాష్ట్రంలో. మరి వాళ్ళు తన వెనకే ఉన్నారుగా, వాళ్ళను బయటకు పంపించి అప్పుడు మాట్లాడాలి, నేను అటువంటి వ్యవస్థల మీద పోరాడతాను, వాళ్ళు నా వాళ్ళు అయినా సరే నేను ఊరుకోను అని. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వివక్ష ఇంకా సమస్య పోలేదు. కరెక్టే, మీరు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. రూపం మార్చి బరితెగించిన దురహంకారులు, పెత్తందారులు. పేద కులాలు ఎప్పటికీ తమ పనివారుగా సేవకులుగానే ఉండాలట. Note this point. పేద కులాలు ఎప్పటికీ తమ పనివారు తమ సేవకులుగానే ఉండాలట అని అన్నారు. సో నాకు ఈ సందర్భంగా ఒక మాట గుర్తొస్తుంది. కారుమూరి నాగేశ్వరరావు గారు ఒక మాట మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్ ఏ కమ్యూనిటీ వ్యక్తి అనేది చెప్పారు. నాకు అది ఆశ్చర్యం అనిపించింది. సో ఇక్కడ సీఎం గారేమో పేద కులాలు ఎప్పటికీ తమ పనివారుగా సేవకులుగానే ఉండాలట అని అంటున్నారు సీఎం గారు. ఒక మంత్రి గారేమో అలా కామెంట్ చేశారు. సో రెండిటికి పొంతన కుదరట్ల. ఇక్కడ ఈయన చెప్పింది అబద్ధమా, అక్కడ ఆయన చెప్పింది అబద్ధమా అనేది తేలాలి. సో ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఆలోచించాలి. అంటే మాటలు ఒకటి, చేతలు ఒకటి అనమాట. చివరికి చరిత్రను కూడా వక్రీకరిస్తూ ఈనాడు దారుణమైన రాతలు. తెలుగు మీడియమే ఉండాలని అంబేద్కర్ అన్నట్టు పెత్తందారుల పత్రిక వక్రీకరణలు, వారు పాటించే అంటరానితనానికి అబద్ధాలతో అందమైన మేకప్, పేదల చదువులు ఇళ్లను అడ్డుకుంటున్న దుర్మార్గులు. మన యాభై ఆరు నెలల పాలనలో సామాజిక ఆర్థిక రాజకీయ చైతన్యం మీ బిడ్డ ప్రభుత్వం గ్రామ గ్రామాన మార్పు తీసుకొచ్చింది. ఏం తీసుకొచ్చిందో మనందరం చూసాం గ్రామాల్లో. పాపం గ్రామ సర్పంచులను అడిగితే చెప్తారు గ్రామాల్లో వచ్చిన మార్పు ఏంటో. గ్రామ సర్పంచుల కంటే ఇంకెవరికి తెలుస్తుంది? వాళ్ళని తీసుకొచ్చి అడిగితే మీ గ్రామంలో ఏం పని జరిగింది అని అడిగితే చెప్తారు. సో మొత్తానికి అంటే ప్రభుత్వం ఈ మీటింగ్ ద్వారా తమ వచ్చే ఎన్నికల్లో వాళ్ళ అజెండా ఏంటనేది క్లియర్గా చెప్పేశారండి. సో ప్రతిపక్షాలే ఇంకా అజెండా ఫిక్స్ చేసుకోవాలంతే. మనం చాలా సింపుల్గా ఒక పాయింట్ చెప్తా చూడండి. ఎందుకు పదే పదే మన రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ వర్గాలు దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నారు. సో వీళ్ళ వీళ్ళందరికీ కూడా తనే బాస్ అన్నట్టు, తను వీళ్ళందరి రక్షణ కోసం ఉన్నానన్నట్టు, వీళ్ళను కాపాడడానికే తను ఉన్నానట్టు మిగిలిన ఇరవై ఐదు శాతంలో వాళ్ళని విలన్లుగా చూపిస్తున్నారు. మిగిలిన ఇరవై ఐదు శాతంలో కూడా ఒక సిక్స్ పర్సెంట్ ఇటే ఉంటారు, రెడ్డి కమ్యూనిటీ ఇటే ఉంటారు. సో వీళ్ళు పోగా ఇంకో twenty to nineteen to twenty percent మాత్రమే అవతల ఉంటారు. సో ఈ ఎయిటీ పర్సెంట్ ఓట్లను కాపాడుకోవడానికి ఎయిటీ పర్సెంట్లో అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా రాకపోతాయా, ఫిఫ్టీ పర్సెంట్ అయినా రాకపోతాయా అని మిగిలిన వాళ్ళని విలన్గా చూపిస్తున్నారు. ఈ పేదలు పెత్తందారులు అనడం కానీ, ఈ పెత్తందారీ వ్యవస్థ అనడం కానీ, ఈ అంటరాంతనం అనే మాట తీసుకురావడం కానీ, వివక్ష అనే మాట తీసుకురా రావడం కానీ, సామాజిక సాధికారత అనడం కానీ, ఈ కులాల మధ్య అంతరం పెట్టేలా మాట్లాడడం కానీ, కుల వివక్షకు సంబంధించి అంశాలు, కుల వివక్ష లేదు, అందరూ చేస్తున్నారు కుల వివక్ష, అందరిదే అంటరాంతనమే. అసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అంటరాంతనంతో కొట్టుమిట్టాడుతోంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అసలు భారతదేశ భూభాగంలో లేనట్టు కనిపిస్తోంది. ఈ భారతదేశమే, ఈ కేంద్రమే మన రాష్ట్రాన్ని అంటరాంతనంగా చూస్తుంది. దాని మీద పోరాడాలి ఫస్ట్, యాక్చువల్లీ పోరాడాలంటే. సో మొత్తానికి వైసీపీ ప్లాన్ ఏంటి అనేది అర్థమైంది చాలా క్లారిటీగా. గత వన్ ఇయర్ నుంచి వైసీపీ ఇదే తరహా రాజకీయాన్ని చేస్తోంది. కులాల మధ్య విభజన పెట్టి కొన్ని కులాలను పెత్తందారులుగా చూపించి మిగిలినవన్నీ వీళ్ళ వెనక ఉండేటట్టు వీ వీళ్ళందరినీ వీళ్ళు కాపాడుతున్నట్టు. మరి దీనికి కౌంటర్ అవతల వైపు రెడీ అయిందా లేదా అనేది చూసుకుంటే ఈ సామాజిక సాధికారత, ఈ కులాల గొడవలు ఏంటో, కులాల రాజకీయం ఏంటో, కులాల నిజ స్వరూపం ఏంటో వచ్చే ఎన్నికల్లో తెలిసిపోద్ది అన్నమాట. Thank you.